హలో గైస్, నోట్లో పెడితే వెన్నలా కరిగిపోయే హోటల్ స్టైల్ దొండకాయ పచ్చడి అంటే మీకు కూడా పిచ్చా? అయితే ఈ వీడియో మీకోసం అనుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసేయాలో చూసేద్దామా? Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక చిన్నపాటి టమోటా, కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని దోరగా వేయించి చల్లార పెట్టేసుకోండి. ఇది చల్లగా అయ్యేలోపు మళ్ళీ అదే కడాయిలో మరి కొంచెం దొండకాయ ముక్కల్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు దగ్గరగా మగ్గించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత దీన్ని కూడా చల్లార్చుకోండి. ముందుగా చల్లార్చుకున్న దానిలో ఒక చిన్నపాటి చింతపండు గవ్వ, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్న దొండకాయలను కూడా వేసి బరక బరకగా మిక్సీ పట్టుకోండి. అలా అయితేనే టేస్ట్ ఆ లెవెల్లో ఉంటుందన్నమాట. తర్వాత ఇంకేముంది, పోపు కోసం కడాయి పెట్టేసుకొని పోపు దినుసులు అన్నీ వేసి చిన్నపాటి వెల్లుల్లి రెబ్బ, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, కుదిరితే కొంచెం ఇంగు వేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. తర్వాత ఈ పచ్చడిని వేసుకొని బాగా దగ్గరగా మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతం. ఒక్కసారి.